కోరిక ఒకటేనంటే నన్ను పని చేసుకునేవండి మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారా ఇందాక అడుగుతా ఉన్నా రోడ్ వేద్దామంటే కనిపించలేరు అందరు దండం నాకు రోడ్డు చూడండి నన్ను ఓ జి అంట లేదంటే అన్న ఇవరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోలా డిప్యూటీ సీఎం గారు సరిపిస్తాను ఆనందించండి నిమిషం ఇంకా కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు పని నన్ను పని చేస్తే మీ మీ భవిష్యత్తుకి మంచిది నన్ను చుట్టుముట్టారనుకోని పని చేయాలి కదా ఏ ఒక మాట ఒక మాటేనండి ఏ ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది